రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్కి సీఎంగా వైఎస్ జగన్ శ్రీకారం చుడితే chandrababu సమాధి కడుతున్నారని మాజీ మంత్రి kakani govardhan reddy మండిపడ్డారు. nellore ysrcp కార్యాలయంలో సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ సీమ రైతుల కన్నీటి కష్టాలకు chandrababu స్వార్థ రాజకీయ ప్రయోజనాలే కారణమని ఆగ్రహం వ్యక్తం చేశారు. నీటి పంపకాల వ్యవహారంలో ఏపీకి కళ్ల ముందే అన్యాయం జరుగుతున్నా కూడా తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రశ్నించలేని అసమర్థుడు chandrababu అని ధ్వజమెత్తారు.
నాయుడు ఏ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నా, తెలుగుదేశం ప్రభుత్వం ఏ రోజు అధికారంలోకి వచ్చినా రైతులకు సంబంధించినటువంటి కష్టాలు కన్నీళ్ళు అనేటువంటిది సాధారణమైనటువంటి విషయంగా మారిపోయింది. chandrababu ముఖ్యమంత్రి అయితే రైతులందరూ ఆ ప్రకారం చెప్పేటువంటి మాట ప్రకారం ఆనవాయితీగా ఎక్కడ వర్షాలు పడవు, ప్రకృతి సహకరించదు. chandrababu ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రకృతి సహకరించదు అని రైతులు బాధపడుతుంటే, chandrababu నాయుడు తీసుకునేటువంటి నిర్ణయాలు రైతు వ్యతిరేక నిర్ణయాల వల్ల రైతులు మరింత కృంగిపోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దానికి సంబంధించి ఈరోజు ఒక్కసారి చూస్తే రాయలసీమకు సంబంధించినటువంటి ఎత్తిపోతల పథకం, ఈరోజు రాయలసీమ nellore జిల్లాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఎత్తిపోతల పథకాన్ని ఏర్పాటు చేసి సమగ్రంగా సాగునీరు అందించాలి, త్రాగునీరు అందించాలి అనేటువంటి ఆలోచన చేశాడో, ఈరోజు దానిని పూర్తిగా నిర్వీర్యం చేసేటువంటి విధంగా, దాన్ని అటకెక్కించేటువంటి విధంగా ఈరోజు chandrababu నాయుడు కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు ప్రారంభించింది. నిజంగా ఒక్కసారి చూస్తే రాయలసీమకు సంబంధించినటువంటి రైతుల మీద నెత్తిన పిడుగు పడ్డట్టుగా ఈరోజు పాపం వాళ్ళకి ఆ ప్రజలకందరికీ కన్నీళ్లు మిగిలేటట్టుగా chandrababu నాయుడు గారి నిర్ణయాలు ఈరోజు దీనికి సంబంధించినటువంటి ఈ రాయలసీమ ఎత్తిపోతల పథకానికి సంబంధించి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ఆ దిశగా ఉన్నాయనేటువంటిది స్పష్టంగా కనిపిస్తుంది. కారణం ఏమిటంటే ఎప్పుడైనా ఒకటే, కరువు సీమ. chandrababu నాయుడు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా సరే కరువు సీమ ప్రజల కన్నీళ్లు చూడాల్సిందే. వాళ్ళ కన్నీళ్లు చూడందే chandrababu గారికి నిద్ర పట్టదు. చెమటొచ్చేటువంటి సీమ రైతన్నల మీద పగ తీర్చుకుందే ఆయనకి పూట గడవదు. సో ఇదే ఉద్దేశంతో మరలా ఈరోజు ఆయన ప్రయత్నిస్తున్నప్పుడు ఏదైతే రాయలసీమ nellore జిల్లాలకు సంబంధించి, ఉమ్మడి nellore జిల్లా రాయలసీమకు సంబంధించినటువంటి జిల్లాలకు సంబంధించి త్రాగునీరు అందించాలనేటువంటి లక్ష్యంతో స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చాలా వరకు కృషి చేశారు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు చేసినటువంటి దాన్ని రైతులందరూ అభినందించేటువంటి పరిస్థితి.
వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు, రైతులకు అండగా నిలిచినటువంటి విధానం ఈరోజు అభినందించకపోయినా పర్వాలేదు, కానీ సీమ ప్రయోజనాలని, రైతుల ప్రయోజనాల్ని, ప్రజల ప్రయోజనాల్ని దెబ్బకొట్టే విధంగా ఈరోజు chandrababu నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు రైతుల భవిష్యత్తుని, ప్రజల భవిష్యత్తుని ప్రశ్నార్థకం చేస్తున్నాయి, ప్రత్యేకించి సాగునీరు, తాగునీరు విషయంలోనని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు రైతుల కష్టాలు రెట్టింపవుతున్నాయి. వాళ్ళు సాగునీరుకి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడాల్సినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు దాపరిస్తున్నాయి. ప్రజలైతే త్రాగునీటికి గొంతు తడుపుకోవడానికే అవస్థలు పడేటువంటి రోజులు రాబోతున్నాయనేటువంటి ఆందోళన కలుగుతుంది. దీనికి రాయలసీమకు సంబంధించి ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో దాని మీద బాబు దుర్మార్గంగా ప్రవర్తించడం, దానిని నిర్వీర్యం చేయాలనేటువంటి ఆలోచన చేయడం చూస్తుంటే ఆయనకి రైతుల మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏమిటి, రైతుల పట్ల కక్ష సాధింపుకి ఇది నిదర్శనంగా నిలిచేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. chandrababu నాయుడు ఎప్పుడూ అధికారంలోకి వచ్చినా స్వార్థ ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాలు, ప్రజల ప్రయోజనాలు తాకట్టు పెట్టడం అనేటువంటిది ఆయనకు ఆనవాయితీ. దానిలో ఈ విధంగా